Suman TV screen పైన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ధర్మస్థలిలో వంద శవాల కథలో కీలకమైన ట్విస్ట్ తెరపైకి వచ్చింది. వంద శవాలను గుర్తించేందుకు ఎవరైతే ఆరోపణలు చేశాడో ఆ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులతో సహా వచ్చి ధర్మస్థలిలో పర్యటిస్తున్నారు. సుమన్ టీవీ స్క్రీన్ పైన మీరు ఆ విజువల్ చూడొచ్చు. ధర్మస్థలలో పోలీసు విచారణ కొనసాగుతోంది. ఎక్కడైతే తాను పాతి పెట్టాను వంద శవాలు అని చెప్పాడో ఆ పారిశుద్ధ్య కార్మికుడు, ఆయన ఎవరైతే సిట్ ఉందో సిట్ని తీసుకొని ఆ ప్రాంతాలను గుర్తిస్తున్నారు. ఎక్కడెక్కడైతే తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శవాలను పాతిపెట్టానని చెప్పాడో ఆ శవాలను పాతిపెట్టిన ప్రాంతాల్ని ఆ ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ బ్యూరో అధికారులకి చూపిస్తున్నాడు. ఆయనతో పాటు భారీ ఎత్తున పోలీస్ బలగాల్ని మనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఒకసారి ఫుల్ ఫ్రేమ్ విజువల్స్ చూస్తే ఒక్కసారిగా పోలీస్ అతను చూడండి, అతను నడుచుకుంటూ వస్తున్నాడు. ధర్మస్థలిలో ఎవరైతే ఆ పారిశుద్ధ్య కార్మికుడు రెండు వేల పద్నాలుగు వరకు తాను వంద శవాలను పాతిపెట్టాను, ధర్మస్థలిలో నన్ను బలవంతంగా ఆ వంద మహిళ శవ మహిళల శవాలే, ఆ వంద శవాల్లో మహిళలు ఉన్నారు, అట్లాగే మైనర్ బాలికలు ఉన్నారు, వాళ్ళ పైన రేప్ జరిగింది, ఆ తర్వాత ఒంటిపైన గాయాలు చూశాను, ఎక్కువ శవాలు నగ్నంగా వచ్చాయి, నగ్నమైన శవాలనే నేను పాతిపెట్టానంటూ ఎవరైతే జూన్ నాలుగవ తేదీన ధర్మస్థలి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేశాడో ఆ పారిశుద్ధ్య కార్మికుడు విజిల్ బ్లోయర్, ఆయననే ఇవాళ ధర్మస్థలికి వచ్చాడు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. మీరు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నారు. అక్కడ ఇన్వెస్టిగేషన్ సంబంధించిన విజువల్స్, ఎక్కడైతే చెట్ల పొదలు, ఏదైతే నేత్రావతి నది పరివాహక ప్రాంతంలో ఆ శవాల్ని పాతిపెట్టానని చెప్పాడు, ఆ పాతిపెట్టిన ప్రాంతాలని ఆయన గుర్తిస్తున్నారు. సిట్ అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఎక్కడ డెడ్ బాడీస్ని పాతిపెట్టారో ఆ పాతిపెట్టిన ప్రదేశాలని చెక్ చేస్తున్నారు. ఎక్కడైతే అంటే ఈ డెడ్ బాడీల్ని చాలా బ్లైండ్గా అంటే గోతి తూసి తీసి పూడ్చిపెట్టేసి వెళ్ళిపోయాను, ఎందుకంటే సీక్రెట్గా పాతిపెట్టమని చెప్పారు. ఎవరికి ఈ శవాలకు సంబంధించిన విషయాలు తెలియకూడదని తనను హెచ్చరించారు. అన్ని మహిళల శవాలే ఉన్నాయి, కొన్ని చోట్లయితే ఒక మైనర్ బాలికల శవాలు ఉన్నాయి. ఒక పెట్రోల్ బంక్ పక్కనైతే ఏకంగా ఒక స్కూల్ యూనిఫామ్లో వచ్చిన ఒక పదిహేనేళ్ల బాలిక శవాన్ని కూడా పూడ్చిపెట్టానని ఇతను పోలీసులకు చెప్పాడు. అంతేకాదు, ఒక మహిళ శవాన్ని అయితే పేపర్లో చుట్టుకొని వచ్చారు. అప్పటికే ఆమె పైన యాసిడ్ పోసి ఆ డెడ్ బాడీని రూపురేఖలు లేకుండా ఆనవాళ్లు లేకుండా చేశారు. యాసిడ్ పోసిన ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి నాకు అప్పచెప్పి డీజిల్ పోసి తగలబెట్టమని చెప్పారు అని ఈ విజిల్ బ్లోయర్ చెప్తున్నారు. ఈ విజిల్ బ్లోయర్ ఎవరైతే ధర్మస్థలిలో పారిశుద్ధ్య కార్మికుడు పనిచేశాడు, నేత్రావతి నది తీరంలో ఆ ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం అతని పని. అయితే అతన్ని తీసుకొచ్చిన ఆ నేత్రావతి నది ఒడ్డున ఉన్న తనకి ధర్మస్థలికి సంబంధించిన కొందరు వ్యక్తులు, ప్రభావవంతమైన ప్రభావశీలులు, అంటే ఏ రాజకీయాల్ని కానీ వ్యవస్థల్ని కానీ ప్రభావం చేసే వ్యక్తులు, చాలా శక్తివంతమైన వాళ్ళు తనను బెదిరించి డెడ్ బాడీస్ని తన చేత పాతి పెట్టించాలని ఆయన ఆరోపిస్తూ వస్తున్నాడు. ధర్మస్థలిలో వంద శవాలు నేనే పాతి పెట్టాను, అయితే అక్కడ చనిపోయిన వారి సంఖ్య వంద కంటే ఎక్కువగా ఐదు వందల వరకు ఉండొచ్చని అతను కొన్ని ప్రిడిక్షన్స్ కూడా చెప్పాడు. ఇతను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా అన్నది అతిపెద్ద చర్చగా మారింది. ఇతను చెప్పిన మాటల్లో వాస్తవం లేదంటూ ధర్మస్థలి ప్రజలు ఇతనికి వ్యతిరేకంగా తమ గళాన్ని వినిపించే ప్రయత్నం చేశారు. ధర్మస్థలి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి ఇతను పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. మా దగ్గర ఎవరైతే అనాథలు ఉంటారో లేకపోతే ఇక్కడ చనిపోవాలని ధర్మస్థలిని ఒక కాశీగా చూస్తారు, దక్షిణ కాశీగా, ఇక్కడికి వచ్చి చనిపోవాలని ఆశపడే వాళ్ళు కొందరుంటారు. అటువంటి వాళ్ళ శవాల్ని పాతి పెడతాం మేమే, దానికి అధికారిక రికార్డులు ఉన్నాయి, వాళ్ళని పాతేందుకు కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఆ శవాలని ఒక పద్ధతి ప్రకారం అంత్యక్రియలు చేస్తామని చెప్తారు. కానీ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, అక్రమంగా శవాలు పాతి పెట్టిన ప్రాంతం ఇది. ఇక్కడే అతను కూడా ఉన్నాడు. ఎవరైతే విజిల్ బ్లోయర్ అని చెప్పారో మీకు సుమన్ టీవీ స్క్రీన్ పైన సర్కిల్లో రెడ్ అండ్ వైట్ సర్కిల్లో అతను చూపిస్తున్నాం. అతని ముఖానికి పూర్తిగా మాస్క్ వేసి ఉంది, చాలా లావుగా ఉన్నాడు ఆ వ్యక్తి. ఇతనే రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలిలో, మీరు ఇంకొక స్క్రీన్లో చూడొచ్చు, ఆ లావైన వ్యక్తి మొహానికి మాస్క్ వేసి ఉంది. అతన్ని మీడియా కెమెరాల్లో కనపడకుండా, అతను మీడియా కంటికి చిక్కకుండా భారీ బందోబస్తు మధ్య చుట్టూ ఒక పోలీస్ బెటాలియన్ ఉంది. ఆ బెటాలియన్ మా భారీ బందోబస్తు మధ్య ఆయన్ని ధర్మస్థలికి తీసుకొచ్చారు. మీరు ఇంకో స్క్రీన్లో చూడొచ్చు, పోలీసులు వాహనాల్లో అతన్ని ధర్మస్థలికి తీసుకొస్తున్న దృశ్యం ఇది. వాహనాల్లో పోలీసులు అక్కడికి వస్తున్నప్పటి ఈ విజువల్స్ సుమన్ టీవీ దగ్గర ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఈ విజువల్స్లో మీరు చూడొచ్చు, భారీ పోలీసు బలగా బలగాలను మోహరించారు. ఆ ఏరియాలో భారీ ఎత్తున పోలీసులను తీసుకొని ఆ పోలీసు బందోబస్తు మధ్య అతని ధర్మస్థలికి తీసుకొచ్చారు. అతను ఎక్కడెక్కడైతే ఏ ప్రాంతాన్ని అయితే చూపిస్తున్నాడో ఆ ప్రాంతంలో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో ఇవాళ జూలై ఇరవై ఎనిమిదో తేదీ ఇవాళ అతను ఎక్కడెక్కడైతే డెడ్ బాడీస్ పాతి పెట్టాడో ఆ ప్రాంతాలని పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, ఆ ప్రాంతాల్ని గుర్తిస్తున్నారు. అక్కడ తవ్వకాలు జరిగే జరిపే అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఇతను ఒకటి కాదు రెండు కాదు, ఇతను చేసిన ఆరోపణలు సినిమాల్లో కూడా, ఏ సినిమాల్లో కూడా ఎటువంటి సీన్ ఉండదేమో, ఏ సినిమాల్లో సినిమా కథ కూడా ఈ స్థాయిలో ఇంత భయానకంగా భయంకరంగా ఉండదేమో, ఏ సినిమా కథ కూడా మనం నమ్మలేం నిజం ఇది. నిజంగా చెప్పాలంటే దేశం మొత్తంలో ఎవ్వరూ నమ్మలేనంత నిజం ఇది. ఇది నిజమైన వార్తే, నిజమైన విషయమేనా? అతను ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాడా, నిజంగా చెప్తున్నాడా అర్థం కాని పరిస్థితి. నిజంగా ధర్మస్థలిలో వంద శవాల్ని పాతిపెట్టేంత దుర్మార్గులు ఉన్నారా? వరుసగా మహిళలపైన అఘాయిత్యం చేసి లైంగిక దాడి చేసి వాళ్ళ పైన వాళ్ళ శవాల గొంతుల్ని కత్తులతో కోసేసి వాళ్ళ శరీరాలని గాయపరిచి, వాళ్ళ శరీరాలపైన గాయాలున్నాయని కూడా చెప్తున్నాడు కదా, వాళ్ళ బట్టలని తీసేసి నగ్నంగా తీసుకొచ్చి పాతి పెట్టాల్సిన అవసరం ధర్మస్థలిలో ఎవరికి ఉన్నది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈయన ధర్మస్థలిలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేశానని చెప్తున్నాడు. ఈ స్పాన్లోనే దాదాపు ఈ తొంభై ఐదు నుంచి పద్నాలుగు వరకు ఈయన దాదాపు వంద శవాల్ని పాతి పెట్టానని చెప్తున్నాడు. ఆ వంద శవాలలో మొత్తం మహిళలే ఉన్నారని చెప్తున్నాడు. కొన్ని శవాల్ని డీజిల్ పోసి తగలబెట్టానని చెప్తున్నాడు. అంతేకాదు మరికొన్ని శవాలు బాలికలు ఉన్నారు, స్కూల్ యూనిఫామ్ వేసుకున్న అమ్మాయిలు కూడా వదిలిపెట్టలేదా దుర్మార్గులు, అత్యంత పాశవికంగా ఆ అమ్మాయిల పైన లైంగిక దాడి చేశారు, ఇంగ్లీష్లో చెప్పాలి అంటే రేప్ చేశారని చెప్పినట్టుగా అతని మాటలు అతను పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తెలుస్తుంది. ధర్మస్థలి పోలీసులకు కూడా మైండ్ బ్లాక్ అయింది ఇతను చెప్పిన మాటలు విని. సో ఇందులో నిజా నిజాల్ని తేల్చే పనిలో పడ్డ కర్ణాటక ప్రభుత్వం ఎవరైతే ఉందో సిద్ధరామయ్య ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఒక ప్రత్యేక సిట్ని ఏర్పాటు చేసింది. అడిషనల్ డీజీపీ ప్రణబ్ మహంతి నేతృత్వంలో సీనియర్ ఐపీఎస్ అధికారులు ఈ కేసుని ప్రత్యేకంగా విచారిస్తున్నారు. ఇప్పటికే టీం అంతా సెట్ అయింది. ఆ టీం ఏదైతే కోర్టు పర్యవేక్షణలో జైల్లో ఉన్నాడో ఈ ఆరోపణలు చేసిన వ్యక్తి, అతన్ని తీసుకొని ఇవాళ ధర్మస్థలికి వచ్చింది. ధర్మస్థలికి తీసుకొచ్చింది. ఆ వాహనాల్లో, ప్రత్యేక వాహనాల్లో తీసుకొచ్చి ఎక్కడ పాతి పెట్టావు మహానుభావ నువ్వు ఆ శవాల్ని, నువ్వు చెప్పింది నిజమేనా, ఇది అబద్ధమా, ముందు నువ్వు శవాలు పాతి పెట్టిన ప్రాంతాన్ని చూపించు అంటూ అతన్ని తీసుకొస్తే అతను ఆ పోలీసులను తీసుకుపోతున్న వీడియో చూస్తే కళ్ళు బయలు గమ్ముతున్నాయి. నిజంగానే ఇక్కడ శవాల్ని పాతి పెట్టారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. నిజంగానే ఇక్కడ శవాలని పాతి పెట్టారా? నిజంగానే ఈ ప్రాంతంలో ఈ వ్యక్తి, ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తున్నారు విజువల్స్, విజువల్స్ చూస్తున్న ప్రాంతంలో డెడ్ బాడీస్ ఉన్నాయా? ఆ వంద మంది మహిళల శవాలు ఇక్కడ దొరుకుతాయా? దొరికితే ఇది ప్రపంచంలోనే అతి భయంకరమైన సంఘటన అవుతుంది. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఎప్పుడు వెలుగు చూడనంత భయంకరమైన సంఘటన అవుతుంది. భారతదేశ కీర్తి ప్రతిష్టలకు సంబంధించిన అంశం అవుతుంది. ధర్మస్థలి స్వయంగా ఆ మంజునాథ స్వామి కొలువైన ఆ తీర్థంలో, ఆ క్షేత్రంలో ఎవ్వరూ భరించలేని ఎవ్వరూ భరించలేని ఆఖరికి ఆ శివుడు కూడా జీర్ణించుకోలేనంతటి పెద్ద వార్తా సంఘటన అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఈ స్వీపర్గా పనిచేసిన ఈ వ్యక్తి ఉన్నాడో అతను, మీకు విషయం తెలుసా, సుమన్ టీవీ ధర్మస్థలికి వెళ్ళింది. అక్కడ వెళ్ళి ఆ పరిసరాలన్నింటినీ షూట్ చేసింది. ఆ పరిసరాల్లో ఉన్న ప్రజల అభిప్రాయాలను తెలుసుకుంది. అక్కడ ఉన్న ప్రజల అభిప్రాయాలు మీరు స్క్రీన్ మీద చూసిన విజువల్స్ సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా రికార్డ్ చేసిన విజువల్స్. అక్కడికి వెళ్ళింది Suman T V. Dharmasthali ground report videos మీరు సుమన్ టీవీలో చూడొచ్చు. ఆల్రెడీ గ్రౌండ్ రిపోర్ట్లో అక్కడి ప్రజల ఒపీనియన్ ఏంటి, ఈ వంద శవాల కథ వెనుకున్న మిస్టరీ ఏంటి, అసలు ఆ సౌజన్య అనే అమ్మాయిని ఎవరు చంపేశారు, సౌజన్య ఎందుకు మర్డర్ కేసు ఎందుకు మిస్టరీగా వీల్లేదు, ఈ అంశాలన్నింటినీ మీకు సుమన్ టీవీలో ఇదివరకే మీరు వీడియోస్ చూడొచ్చు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి ధర్మస్థలికి రావడం, ఎవరైతే ఆరోపణలు చేశాడో ఆ ఆరోపణలు చేసిన వ్యక్తి ధర్మస్థలికి రావడం, ధర్మస్థలిలో ఆ శవాలు పాతిపెట్టాను, నేను ఈ ప్రాంతంలోనే శవాల్ని పాతిపెట్టాను, ఈ చోటనే నేను గోతి తీసి శవాల్ని పూర్తి చేశాను. మీరు ఈ విజువల్స్లో చూడొచ్చు, అతను బాక్స్లో కనిపిస్తున్న విజువల్స్ చూడొచ్చు. ఇప్పుడు అతను ఆ ప్లేస్లో నేను శవాల్ని పాతిపెట్టానని అక్కడ సిట్ అధికారులకు, పోలీసులకు చెప్తున్నాడు. ఆ ప్రాంతాన్ని ఇప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పోలీసులు, మార్క్ చేస్తున్న పోలీసులు ఆ ప్రాంతంలో పాతిపెట్టిన శవాల్ని తీసే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఈ కేసు ఇవాళ నుంచి ఊహించని మలుపులు తిరిగే అవకాశం కనిపిస్తుంది. అవకాశం కనిపి ఎక్స్పెక్ట్ చేయని మలుపులు తిరిగే అవకాశం కనిపిస్తుంది. ఆ వ్యక్తిని అక్కడికి తీసుకొచ్చి ఐడెంటిఫై చేస్తున్నాడు. ఒకవేళ అతను చెప్పిన చోటల్లా శవాలు దొరికితే ఇది నిజంగానే భయంకరమైన సంఘటన. చూడాలి, అతను ఎక్కడైతే శవాలు పాతి పెట్టాడో ఆ వ్యక్తి ఆ వ్యక్తి చెప్పిన చోట శవాలు దొరుకుతాయా లేదా అన్నది ఇప్పుడు అతిపెద్ద మిస్టరీగా మారుతుంది. అతను చెప్పిన మాటలు ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఒకసారి వినండి. అతనేం చెప్పాడు? జూలై జూన్ నాలుగవ తేదీన ధర్మస్థలి పోలీసుల దగ్గరకు వచ్చాడు. ఒక రిపోర్ట్ పట్టుకొచ్చాడు తన వెంట. అట్లాగే ఒక బ్యాగ్ని, ఒక సంచిని కూడా మోసుకొని వచ్చాడు. ఆ సంచిలో ఏమున్నాయని పోలీసులు చూస్తే భయంకరమైన నిజాలున్నాయి. ఆ సంచిలో ఎముకలున్నాయి. అవి ఒక మహిళనంట తను పాతిపెట్టిన చోట సాక్ష్యం చెప్పడం కోసం, సాక్ష్యంగా చూపించడం కోసం ఒక మహిళను పాతిపెట్టిన చోట ఆమె అస్థిపంజరాన్ని వెలికి తీసి, మళ్ళీ తవ్వి వెలికి తీసి, పోలీసులు నమ్మరు అనే ఉద్దేశంతో వెలికి తీసి ఆ ఎముకలన్నింటినీ బ్యాగ్లో వేసుకొని, ఆ బ్యాగ్ని భుజాన వేసుకొని జూన్ నాలుగవ తేదీన ధర్మస్థలి పోలీసుల దగ్గరకు వచ్చాడు. ధర్మస్థలి పోలీసుల దగ్గరకు వచ్చి తన ఫిర్యాదు చూస్తే పోలీసులే అవాక్కైపోయారు. నిజమా, ఇక్కడ వంద మందిని పాతిపెట్టారా? ఇక్కడ మహిళల పైన అఘాయిత్యం జరిగిందా? ఇక్కడ మహిళల పైన రేప్ జరిగిందా? నిజమా ఈ విషయం అని షాక్ అయిపోయారు. వెంటనే విషయం అంతా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అతను చెప్పిన మాటల ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తాను ఆ వంద శవాలను అక్కడ పాతిపెట్టానని చెప్తున్నాడు. ఆ శవాల పాతిపెట్టడం వెనుక ధర్మస్థలిలో కీలకంగా ఉండే కొందరు రాజకీయ నాయకులు, ప్రభావశీలమైన వంతమైన వ్యక్తులు, అక్కడ శక్తివంతమైన వ్యక్తులు, వాళ్ళు చెప్పడం, వాళ్ళ ద్వారానే, వాళ్ళు బెదిరించడం ద్వారానే, వాళ్ళు ఇవ్వటం వల్లే ఆ శవాల్ని పాతిపెట్టానని చెప్పాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు అతన్ని బెదిరించి హత్య చేస్తామని బెదిరించడం వల్ల వరుసగా శవాల్ని పాతిపెట్టానని చెప్పుకుంటూ వచ్చాడు. రెండు వేల పద్నాలుగులో తమ కుటుంబంలోని, అంటే రెండు వేల మూడులో ఒక బాలిక శవాన్ని పాతానని, అట్లాగే రెండు వేల ఎనిమిదిలో ఒక మహిళ శవాన్ని పాతానని వాళ్ళ ఆ పాతిపెట్టిన శవాల ప్రాంతాలు కూడా చెప్పాడు. అంతేకాదు, అలా పాతిపెట్టిన శవాల్ని రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి తమ కుటుంబంలోని ఒక బాలిక పైన కూడా, ఒక మైనర్ బాలిక పైన కూడా ఇదే తరహా లైంగిక దాడి జరిగింది.
ఆ దాడి జరిగిన విషయం తెలిసిన వెంటనే నేను ఇక్కడుంటే నా జీవితం నాశనం అయిపోతుందనే భయంతో అక్కడి నుంచి నేను పారిపోయాను. పక్క రాష్ట్రానికి పారిపోయి తల దాచుకొని పదకొండేళ్లు బతికాను. ఆ పదకొండేళ్లు నరకాన్ని అనుభవించాను. ఆ పాప భీతి నన్ను వెంటాడింది అంటూ పోలీసులకు అందించిన ఫిర్యాదులో అతను పేర్కొన్నాడు. ఎప్పుడైతే తిరిగి రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ధర్మస్థలికి వచ్చిన ఆ వ్యక్తి పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తూ, ఎందుకురా నాయన నువ్వు ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నావు, ఆ హత్యలు చే చేసిన రోజుల్లో, ఆ శవాల్ని పాతిపెట్టిన రోజుల్లో ఎందుకు చేయలేదంటే, ఇప్పుడు వాళ్ళకి సరైన రీతిలో అంత్యక్రియలు జరగకపోవడం వల్ల వాళ్ళ వాళ్ళ ఆత్మలు ఈ భూమిని విడిచి వెళ్ళిపోవు, ఈ లోకంలోనే ఉంటాయి, అవి నన్ను వెంటాడుతాయి, ఆ పాప భీతి నాకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఆ వాళ్ళ శరీరాల్ని వెలికి తీసి వాళ్ళకి సరైన వాళ్ళ వాళ్ళ కులాలు, వాళ్ళ వాళ్ళ మతాల ఆధారంగా, సంప్రదాయాల ఆధారంగా ఆ శవాల్ని పాతి మళ్ళీ తిరిగి అంత్యక్రియలు చేస్తే నాకు ఆ పాప భీతి తగ్గుతుంది. అందుకోసమనే నేను పోలీసులను ఆశ్రయించాను. ఈ భయంకరమైన నిజాన్ని తన గొంతులో దాదాపు పదకొండేళ్ళు, అంటే ఒక రకంగా చెప్పాలంటే ముప్పై ఏళ్ళు దాచుకున్న ఆ గొంతులో దాచుకున్న ఆ నిజాన్ని ఇప్పుడు వెలుగులోకి తెచ్చానని చెప్పుకొచ్చాడు. అతను చెప్పిన మాటలు విని ఒక్కసారిగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అదిరిపడింది. అంతేకాదు, అక్కడ రాజకీయ దుమారం చెలరేగింది. కొందరు చెప్తున్నారు ధర్మస్థలి మంజునాథ స్వామి క్షేత్రం, అక్కడికి దేశ నలుమూలల నుంచి అనేక మంది అక్కడికి వస్తారు. ఆ మంజునాథ స్వామి క్షేత్ర ప్రతిష్టను, ఆ మంజునాథ క్షేత్ర పవిత్రతను తగ్గించేందుకే ఈ వ్యక్తి ఈ నాటకం ఆడుతున్నాడనే విషయాన్ని కొందరు డిమాండ్ కొందరు కొట్టిపడేశారు. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం కొందరు వ్యక్తుల్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది, కొందరిని కావాలని ఉద్దేశపూర్వకంగా రక్షించే ఉద్దేశంతో పనిచేస్తుంది అంటూ సోషల్ మీడియాలో, సామాజిక సంఘ సంఘాలు, సామాజిక మాధ్యమాల్లో కామెంట్ చేశారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు. సోషల్ మీడియాలో అటువంటి చాలా చూసాం. ఇదంతా పక్కన పెడితే ఏకంగా కర్ణాటక మహిళా కమిషన్ అధ్యక్షురాలు నేరుగా ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ధర్మస్థలిలో ఏం జరుగుతుంది, ధర్మస్థలిలో జరిగిన హత్యల ఆరోపణల వెనుక, ధర్మస్థలిలో వంద శవాలు పాతిపెట్టానని ఆ వ్యక్తి చెప్తున్న ఆరోపణల వెనుక నిజానిజాన్ని వెలికి తీయాలి అంటే మీరు ఖచ్చితంగా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని ఆ మహిళా కమిషన్ కోరింది. ఎప్పుడైతే మహిళా కమిషన్ కోరిందో అప్పుడే కర్ణాటక ప్రభుత్వం ఇమీడియట్లీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది. ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మీరు చూస్తున్నారు ఫోటో, ప్రణబ్ మహంతి నేతృత్వంలో, అడిషనల్ డీజీపీ ఆయన నేతృత్వంలో ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఆ ఫామ్ అయింది ధర్మస్థలిలో. ఈ వ్యక్తికి సంబంధించి ఎవరైతే ఈ హత్యలు చేశానని చెప్పిన వ్యక్తితో కోర్టు పరిధిలో ఉన్నాడు ఆయన, అతన్ని సురక్షితంగా భద్రంగా కాపాడుతున్నారు, భారీ సెక్యూరిటీ ఇస్తున్నారు. ఎందుకంటే అతని ప్రాణాలకి ముప్పు కూడా ఉంది. మీరు అతను కోర్టుకు వచ్చిన విజువల్స్ ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నారు. అతని ప్రాణా ప్రాణాలకు ముప్పు ఉంది. అతని కోర్టుకు కోర్టులో అతని కోర్టు పరిధిలో ఉన్న అతన్ని విచారించి అతని ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఇవాళ ధర్మస్థలికి వెళ్ళారు. ధర్మస్థలిలో అతను ఒక్కొక్క శవాన్ని ఎక్కడెక్కడ పాతిపెట్టాడో చెబుతున్నాడు. మీరు స్క్రీన్ పైన చూస్తున్న విజువల్స్ ధర్మస్థలి నుంచి మాకు ప్రత్యేక మాధ్యమం ద్వారా అందుతున్న విజువల్స్. ఈ విజువల్స్లో ఆ వ్యక్తి చూపిస్తున్నాడు ఎక్కడ శవం, ఒక చెట్ల పొదల్లో, అంటే ధర్మస్థలి నేత్రావతి నది పరివాహక ప్రాంతంలో చెట్ల ఏపుగా పెరిగిన ఒక చెట్ల పొదల్లో ఆ శవాల్ని పాతిపెట్టిన ప్రాంతాన్ని అతను గుర్తిస్తున్నాడు. ఆ ప్రాంతాన్ని ప్రత్యేక పోలీస్ ఇన్వెస్టిగేషన్ టీం మార్క్ చేస్తుంది. ఇక్కడ తవ్వకాలు జరిపే అవకాశం ఉంది. అంతేకాదు, ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో, నేను వంద శవాల్ని పాతిపెట్టానని చెప్పిన వ్యక్తి ఉన్నాడో, అతనికి నార్కో అనాలిసిస్ టెస్టులు చేయాలనే పిటిషన్ కూడా కోర్టులో ఉంది. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయడం వల్ల అతని మానసిక స్థితి తెలుస్తుంది, అతని మానసికంగా సరిగ్గా ఉన్నాడా లేడా అనే విషయం బయటపడుతుంది. అంతేకాదు, పదకొండేళ్ల పాటు అతను ఎందుకు ఎక్కడికి పారిపోయాడు, ఎక్కడ తలదాచుకున్నాడు, ఈ పదకొండేళ్ల పాటు ఎందుకు అతను ఈ విషయాన్ని బయటకు చెప్పలేదు, ఇతను చెప్పే మాటల్లో వాస్తవం ఎంతుంది, ఇవన్నీ వీటన్నింటినీ వెలికి తీసే అవకాశం కనిపిస్తుంది. ధర్మస్థలి కథ వింటుంటే రెండో కథ ఒకటి కనిపిస్తుంది. ఇక్కడికి చాలామంది ధర్మస్థలి క్షేత్రాన్ని చూసేందుకు భక్తులు వస్తుంటారు. వచ్చిన భక్తులు చాలా స్వేచ్ఛగా విహరిస్తుంటారు. అంతేకాదు, ధర్మస్థలి కొంత అటవీ పరివాహక ప్రాంతం, నదీ పరివాహక ప్రాంతం, అటవీ ప్రాంతం. చుట్టూ అటవీ ఉంటుంది, మధ్యలో ధర్మస్థలి క్షేత్రం ఉంటుంది. నదీ పరివాహక ప్రాంతం, నేత్రావతి నది ధర్మస్థలి క్షేత్రం నుంచి అక్కడికి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నేత్రావతి నది ఒడ్డునే ఇతను శవాలు పాతానని చెప్పాడు. ఎందుకంటే నది ఒడ్డున శవాల్ని పాతి పెట్టడం వల్ల అవి వేగంగా కుళ్ళిపోతాయి, అవి వేగంగా మట్టిలో కలిసిపోతాయి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో పాతి పెట్టానని చెప్తున్నాడు. అంతేకాదు, ధర్మస్థలి ప్రజలు ఏం చెప్తున్నారంటే, ధర్మస్థలి ప్రాశస్త్యాన్ని తగ్గించే ఉద్దేశంతో ఇతను ఆరోపణలు చేస్తున్నాడు అన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ధర్మస్థలి అనేది దక్షిణ కాశీ. ఇక్కడికి కేరళ నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు పర్యాటకులు వస్తుంటారు, మినిస్టర్లు వస్తుంటారు, సినిమా యాక్టర్లు వస్తుంటారు. ఈ ప్రాంతంలో చనిపోవాలని కోరుకునే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వస్తారని చెప్తారు. ఇక్కడికి వచ్చి ప్రాణం విడిస్తే, మనం చాలామంది కాశీకి వెళ్తే అక్కడ కై కైలాసంలో కలిసిపోయినట్టే అనుకుంటాం కదా. చాలామంది మనలో భావం, ఆ భావం, అటువంటి భక్తి మనలో ఉంది. ఒక రకంగా చెప్పంటే ఆ భావం మన జా భావజాలం మన దగ్గర ఉంది. హిందువులు చాలామంది అలాగే అనుకుంటారు, కాశీకి వెళ్ళి ప్రాణాలు అక్కడే కోల్పోతే స్వయంగా ఆ శివుడిలో ఐక్యమైపోయినట్టు లెక్క అని చెప్పేసి. సేమ్ ధర్మస్థలి కూడా అలా చాలామంది వస్తుంటారు. ఇక్కడే జీవనం చివరి జీవితంలో చివరి అంకాన్ని గడుపుతూ ఉంటారు. అలా చనిపోయిన వాళ్ళ మృతదేహాల్ని ప్రతిరోజు పాతి పెడతామని అక్కడున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ చెప్తున్నాడు. అంతేకాదు, కొందరు ఆత్మహత్యలు చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ధర్మస్థలికి వస్తారు. ఇక్కడ చనిపోతే కనీసం మరో జన్మలో మనిషిగా పుట్టలేము, ఈ మనిషిగా ఈ కష్టాలు భరించలేమనే భావజ భావంతో ఉన్న వాళ్ళు కొందరు ఇక్కడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటారని అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. మరికొందరేమో ఇంట్లో మానసిక స్థితి సరిగా లేని వాళ్ళని, పోషించలేని వాళ్ళని ముసలి వాళ్ళని తీసుకొచ్చి కూడా వదిలేసి వెళ్ళిపోతుంటారు కొందరు కుటుంబ సభ్యులు అని చెప్తున్నారు. దీంతో పాటు కొంత క్రైమ్ కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా మరికొందరు చెప్తున్నారు. ఇది అటవీ ప్రాంతం కావడంతో చాలామంది కర్ణాటకలో ప్రేమ పెళ్లిళ్ళు జరిగే ప్రాంతంగా ధర్మస్థలికి మరో గుర్తింపు ఉంది. ఇక్కడికి వచ్చే లవర్స్ చాలామంది ఇక్కడికి వచ్చి పెళ్లిళ్ళు చేసుకుంటారు. కొన్నిసార్లు వాళ్ళే రివర్స్ అయ్యి అక్కడే గొడవపడి హత్యలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయని చెప్తున్నారు. అటువంటి డెడ్ బాడీస్ కూడా దొరుకుతాయని చెప్తున్నారు. మొత్తానికి ధర్మస్థలి అనేది పెద్ద మిస్టీరియస్ ప్లేస్గా మారింది. ఇప్పుడు భారతదేశంలోనే అత్యంత మిస్టరీగా మారిన ఈ హత్యల కేసు ఇప్పుడు విచారణ మొదలైంది. చూడాలి, ధర్మస్థలిలో నిజంగా శవాలు దొరుకుతాయా? ఆ వ్యక్తి పారిశుద్ధ్య కార్మికుడు, మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెబుతున్నట్టుగా ధర్మస్థలిలో శవాలు దొరుకుతాయా? ఆ వంద శవాలని వెలికి తీస్తాడా ఇతను? ఆ ధైర్యంతోనే పోలీసులను తీసుకొని ధర్మస్థలికి వచ్చాడా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ధర్మస్థలిలో ఉన్న ఈ శవాలని ఏదైతే కర్మస్థలిగా మారుస్తున్న ఈ శవాల గుట్టు రట్టవుతుందనుకుంటున్నారా? ఈ వ్యక్తి ఆ శవాలను గుర్తిస్తాడా? మీరేమనుకుంటున్నారో వీడియో కింద చూడండి. ధర్మస్థలి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే Suman T V live. Suman T V screen పైన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ధర్మస్థలిలో వంద శవాల కథలో కీలకమైన ట్విస్ట్ తెరపైకి వచ్చింది. వంద శవాలను గుర్తించేందుకు ఎవరైతే ఆరోపణలు చేశాడో ఆ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులతో సహా వచ్చి ధర్మస్థలిలో పర్యటిస్తున్నారు. సుమన్ టీవీ స్క్రీన్ పైన మీరు ఆ విజువల్ చూడొచ్చు. ధర్మస్థలలో పోలీసు విచారణ కొనసాగుతోంది. ఎక్కడైతే తాను పాతి పెట్టాను వంద శవాలు అని చెప్పాడో ఆ పారిశుద్ధ్య కార్మికుడు, ఆయన ఎవరైతే సిట్ ఉందో సిట్ని తీసుకొని ఆ ప్రాంతాలను గుర్తిస్తున్నారు. ఎక్కడెక్కడైతే తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శవాలను పాతిపెట్టానని చెప్పాడో ఆ శవాలను పాతిపెట్టిన ప్రాంతాల్ని ఆ ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ బ్యూరో అధికారులకి చూపిస్తున్నాడు. ఆయనతో పాటు భారీ ఎత్తున పోలీస్ బలగాల్ని మనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఒకసారి ఫుల్ ఫ్రేమ్ విజువల్స్ చూస్తే ఒక్కసారిగా పోలీస్ అతను చూడండి, అతను నడుచుకుంటూ వస్తున్నాడు. ధర్మస్థలిలో ఎవరైతే ఆ పారిశుద్ధ్య కార్మికుడు రెండు వేల పద్నాలుగు వరకు తాను వంద శవాలను పాతిపెట్టాను, ధర్మస్థలి నన్ను బలవంతంగా ఆ వంద మహిళ శవ మహిళల శవాలే, ఆ వంద శవాల్లో మహిళలు ఉన్నారు, అట్లాగే మైనర్ బాలికలు ఉన్నారు, వాళ్ళ పైన రేప్ జరిగింది, ఆ తర్వాత ఒంటిపైన గాయాలు చూశాను, ఎక్కువ శవాలు నగ్నంగా వచ్చాయి, నగ్నమైన శవాలనే నేను పాతిపెట్టానంటూ ఎవరైతే జూన్ నాలుగవ తేదీన ధర్మస్థలి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేశాడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు విజిల్ బ్లోయర్. ఆయననే ఇవాళ ధర్మస్థలికి వచ్చాడు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. మీరు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నారు. అక్కడ ఇన్వెస్టిగేషన్ సంబంధించిన విజువల్స్, ఎక్కడైతే చెట్ల పొదలు, ఏదైతే నేత్రావతి నది పరివాహక ప్రాంతంలో ఆ శవాల్ని పాతిపెట్టానని చెప్పాడు, ఆ పాతిపెట్టిన ప్రాంతాలని ఆయన గుర్తిస్తున్నారు. సిట్ అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఎక్కడ డెడ్ బాడీస్ని పాతిపెట్టారో ఆ పాతిపెట్టిన ప్రదేశాలని చెక్ చేస్తున్నారు. ఎక్కడైతే అంటే ఈ డెడ్ బాడీల్ని చాలా బ్లైండ్గా అంటే గోతి తూసి తీసి పూడ్చిపెట్టేసి వెళ్ళిపోయాను, ఎందుకంటే సీక్రెట్గా పాతిపెట్టమని చెప్పారు. ఎవరికి ఈ శవాలకు సంబంధించిన విషయాలు తెలియకూడదని తనను హెచ్చరించారు. అన్ని మహిళల శవాలే ఉన్నాయి. కొన్ని చోట్లయితే ఒక మైనర్ బాలికల శవాలు ఉన్నాయి. ఒక పెట్రోల్ బంక్ పక్కనైతే ఏకంగా ఒక స్కూల్ యూనిఫామ్లో వచ్చిన ఒక పదిహేనేళ్ల బాలిక శవాన్ని కూడా పూడ్చిపెట్టానని ఇతను పోలీసులకు చెప్పాడు. అంతేకాదు, ఒక మహిళ శవాన్ని అయితే పేపర్లో చుట్టుకొని వచ్చారు. అప్పటికే ఆమె పైన యాసిడ్ పోసి ఆ డెడ్ బాడీని రూపురేఖలు లేకుండా, ఆనవాళ్లు లేకుండా చేశారు. యాసిడ్ పోసిన ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి నాకు అప్పచెప్పి డీజిల్ పోసి తగలబెట్టమని చెప్పారు అని ఈ విజిల్ బ్లోయర్ చెప్తున్నారు. ఈ విజిల్ బ్లోయర్ ఎవరైతే ధర్మస్థలిలో పారిశుద్ధ్య కార్మికుడు పనిచేశాడు, నేత్రావతి నది తీరంలో ఆ ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం అతని పని. అయితే అతన్ని తీసుకొచ్చిన ఆ నేత్రావతి నది ఒడ్డున ఉన్న తనకి ధర్మస్థలికి సంబంధించిన కొందరు వ్యక్తులు, ప్రభావవంతమైన ప్రభావశీలులు, అంటే ఏ రాజకీయాల్ని కానీ వ్యవస్థల్ని కానీ ప్రభావం చేసే వ్యక్తులు, చాలా శక్తివంతమైన వాళ్ళు తనను బెదిరించి డెడ్ బాడీస్ని తన చేత పాతి పెట్టించాలని ఆయన ఆరోపిస్తూ వస్తున్నాడు. ధర్మస్థలిలో వంద శవాలు నేనే పాతి పెట్టాను, అయితే అక్కడ చనిపోయిన వారి సంఖ్య వంద కంటే ఎక్కువగా ఐదు వందల వరకు ఉండొచ్చని అతను కొన్ని ప్రిడిక్షన్స్ కూడా చెప్పాడు. ఇతను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా అన్నది అతిపెద్ద చర్చగా మారింది. ఇతను చెప్పిన మాటల్లో వాస్తవం లేదంటూ ధర్మస్థలి ప్రజలు ఇతనికి వ్యతిరేకంగా తమ గళాన్ని వినిపించే ప్రయత్నం చేశారు. ధర్మస్థలి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి ఇతను పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. మా దగ్గర ఎవరైతే అనాథలు ఉంటారో లేకపోతే ఇక్కడ చనిపోవాలని ధర్మస్థలిని ఒక కాశీగా చూస్తారు, దక్షిణ కాశీగా, ఇక్కడికి వచ్చి చనిపోవాలని ఆశపడే వాళ్ళు కొందరుంటారు. అటువంటి వాళ్ళ శవాల్ని పాతి పెడతాం మేమే, దానికి అధికారిక రికార్డులు ఉన్నాయి అన్నారు. ఆ శవాలని ఒక పద్ధతి ప్రకారం అంత్యక్రియలు చేస్తామని చెప్తారు. కానీ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, అక్రమంగా శవాలు పాతి పెట్టిన ప్రాంతం ఇది. ఇక్కడే అతను కూడా ఉన్నాడు. ఎవరైతే విజిల్ బ్లోయర్ అని చెప్పారో మీకు సుమన్ టీవీ స్క్రీన్ పైన సర్కిల్లో రెడ్ అండ్ వైట్ సర్కిల్లో అతను చూపిస్తున్నాం. అతని ముఖానికి పూర్తిగా మాస్క్ వేసి ఉంది, చాలా లావుగా ఉన్నాడు ఆ వ్యక్తి. ఇతనే రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలిలో, మీరు ఇంకొక స్క్రీన్లో చూడొచ్చు, ఆ లావైన వ్యక్తి, మొహానికి మాస్క్ వేసి ఉంది. అతన్ని మీడియా కెమెరాల్లో కనపడకుండా, అతను మీడియా కంటికి చిక్కకుండా భారీ బందోబస్తు మధ్య చుట్టూ ఒక పోలీస్ బెటాలియన్ ఉంది. ఆ బెటాలియన్ మా భారీ బందోబస్తు మధ్య ఆయన్ని ధర్మస్థలికి తీసుకొచ్చారు. మీరు ఇంకో స్క్రీన్లో చూడొచ్చు, పోలీసులు వాహనాల్లో అతన్ని ధర్మస్థలికి తీసుకు.